రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీ తుది దశకు చేరుకుంది. మరో మూడు మ్యాచ్ల్లో ఛాంపియన్స్ ట్రోఫీ విజేత ఎవరో తేలిపోనుంది. India, Australia, New Zealand, South Africa జట్లు సెమీఫైనల్స్కి చేరుకున్నాయి. ఇక టీమిండియా తొలి సెమీఫైనల్లో పటిష్టమైన ఆస్ట్రేలియాను ఢీ కొట్టబోతోంది. ఈ మ్యాచ్ దుబాయ్ వేదికగా జరుగుతుందన్న విషయం తెలిసిందే. ఆస్ట్రేలియాను సెమీస్లో ఓడిస్తే ఫైనల్లో సౌత్ ఆఫ్రికా లేదా న్యూజిలాండ్తో తలపడే అవకాశం ఉంది. ఫైనల్ చేరాలంటే ముందుగా సెమీస్లో ఆసీస్ అనే గండాన్ని టీమిండియా దాటాల్సి ఉంది. ఈ సెమీఫైనల్ మ్యాచ్ మార్చి నాలుగున దుబాయ్లో మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు స్టార్ట్ కానుంది. భారత క్రికెట్ అభిమానులు స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారాన్ని చూడవచ్చు. అలాగే జియో హాట్ స్టార్లో లైవ్ స్ట్రీమింగ్ వస్తుంది. ఇక ఈ మ్యాచ్ జరిగే రోజు దుబాయ్ ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉంటుందని అంచనా వేశారు. పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా ఉంటుందని, కానీ మ్యాచ్ సాగుతున్న కొద్దీ స్పిన్నర్లకు అనుకూలంగా ఉంటుందని సమాచారం. ఒకవేళ రోహిత్ శర్మ టాస్ గెలిస్తే తొలుత బ్యాటింగ్ చేసేందుకు మొగ్గు చూపుతాడని తెలుస్తోంది. న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో కూడా టీమిండియా కేవలం రెండు వందల యాభై పరుగుల టార్గెట్ను రక్షించుకోగలిగింది. అందుకే సెమీస్లో కూడా రోహిత్ సేమ్ స్ట్రాటజీతో ముందుకు వెళ్లే ఛాన్స్ ఉంది. ఈ పిచ్పై అరవై మూడు శాతం చేజింగ్ చేసిన జట్లు గెలుపొందాయి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో సెకండ్ ఇన్నింగ్స్ అంత సులువుగా కనిపించడం లేదు. ఇదే విషయాన్ని న్యూజిలాండ్తో మ్యాచ్ తర్వాత రోహిత్ కూడా ప్రస్తావించాడు. ఇక ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా ఆస్ట్రేలియా ముఖాముఖి రికార్డు చూసుకుంటే టీమిండియాదే ఆధిపత్యం కనిపిస్తోంది. ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలో ఈ రెండు జట్లు నాలుగు సార్లు తలపడ్డాయి. ఇందులో రెండుసార్లు టీమిండియా గెలిచింది. ఒక్క మ్యాచ్లో ఆసీస్ గెలవగా ఒక మ్యాచ్లో ఫలితం తేలలేదు. ఇక టీమిండియా న్యూజిలాండ్పై ఆడిన జట్టుతోనే ఆసీస్పై కూడా బరిలోకి దిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇద్దరు క్వాలిటీ స్పిన్నర్లు, ఒక పేసర్, ముగ్గురు ఆల్రౌండర్లతో భారత్ ఆడే ఛాన్స్ ఉంది. గతంలో పలు ఐసీసీ ఈవెంట్స్లో ఆస్ట్రేలియాను నాకౌట్ మ్యాచ్ల్లో ఓడించిన ఘనమైన రికార్డ్ టీమిండియాకు ఉంది. కానీ రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో మాత్రం రోహిత్ సేన ఆసీస్ చేతుల్లో ఓటమి పాలైంది. దానికి ప్రతీకారం తీర్చుకుంటూ ఈ ఛాంపియన్స్ ట్రోఫీ సెమీఫైనల్లో కంగారులను ఓడించాలని క్రికెట్ అభిమానులు కోరుకుంటున్నారు. టీమిండియా భారీ విజయంతో ఆస్ట్రేలియాను ఓడించి ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్స్లో అడుగుపెట్టాలని కోరుకుందాం.